Sir, RDO గారు సార్, RDO Sullurpeta sir. 3XPER land
Please clap.
నిన్నటి వరకు మీలాంటి మహిళ ఈరోజు పారిశ్రామికవేత్తై ఒక 20 మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితికి వచ్చేసారు.
Please clap.
నేను ఎప్పుడూ అదే చెప్తా ఉంటాను, మనం ఉద్యోగం చేసింది మైథిలిని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఆవిడ ఒక స్ఫూర్తి కావాలి భవిష్యత్తులో. Thank you అమ్మా.
Thank you so much sir. ఇక ఫైనల్ గా కర్నూలు జిల్లా నుంచి.
The world's second largest beverage plant, which is part of an integrated food manufacturing facility. Totally, we'll be providing employment to over 5,000 people, and we are as local as it can be, sir, over here.
Thank you sir, thank you so much. ఇది మా అందరికీ ఎంతో సంతోషించదగ్గ విషయం సార్.
With your guidance and with your help and everything, sir, we should be able to start commercial production of this facility by the end of February.
ఈరోజు మా ప్లాంట్ మీ చేతుల మీదుగా, కలెక్టర్ గారి మీదుగా, MLA గారి మీదుగా మా plant ఇవాళ ఇనాగ్రేట్ చేయబడింది. so ఇది
And as promised by the team here, the moment
చాలా సంతోషమైన రోజు. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో మేనకూరు సెజ్ పెళ్లకూరు మండలంలో ఇక్కడ పాలచూరు, అలాగే సిరిసినంబేడులో కూడా మనము ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ని ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మనకు కంపెనీలు అభివృద్ధి అవుతాయి. కంపెనీలు ఇక్కడికి రావడం వల్ల మనకు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. మన నియోజకవర్గం అభివృద్ధి జరగడానికి ఎంతో తోడ్పడుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి వైపు ముందుకు అడుగులేస్తూ వెళ్తుంది. దీంట్లో భాగంగా మనం చూసుంటాం, మన ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్ లో కూడా మనకు చెప్తూ ఉంటారు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అని. సో ఇలా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ని ముఖ్యంగా మన నియోజకవర్గంలో 1560 వరకు కూడా మనకు ఎంఎస్ఎంఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. అలాగే 23 వరకు కూడా మనకు లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి.
దీంట్లో మనము మన నియోజకవర్గం నుంచి దగ్గర దగ్గర 25,000 వరకు కూడా మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా కంపెనీలు చాలా వరకు మన నియోజకవర్గానికి రావడానికి ముందుగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ రేణిగుంట ఎయిర్పోర్ట్ కూడా 60 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది, ఇటు చెన్నై ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంది. అలాగే మన నియోజకవర్గంలో ఈ కంపెనీస్ డెవలప్ అవడానికి కూడా ఈవెన్ నన్ను కూడా చాలా వరకు కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల మన నియోజకవర్గం ఇంకా కూడా డెవలప్ అవుతూ, అటు ఫినాన్షియల్గా డెవలప్ అవుతూ, అలాగే మన కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ రావడానికి అవకాశం దొరుకుతుంది. ఇలా మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి ఈ 17 నెలల్లోనే ఎన్నో కంపెనీస్ మన రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు మీరందరూ చూస్తుంటారు, ఎప్పుడు కూడా ఆయన కష్టజీవి, ఎప్పుడు రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా తీసుకురావాలని ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు.
అందరం కష్టపడి.
ఈరోజు మీ అందరికీ తెలుసు, ఏదైనా ఒక ప్రాంతం కానీ, ఒక రాష్ట్రం కానీ, ఒక దేశం కానీ అభివృద్ధి చెందాలి అని అంటే ముఖ్యంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఉన్నటువంటి విషయం. ఆ రకంగా మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఎందుకంటే ఆ రోజు 2014లో రాష్ట్ర విభజన వల్ల కంటే 2019-24 గత 5 సంవత్సరాల వైసీపీ పాలన వల్ల ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ రాష్ట్రంలో విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలి అని అంటే నిరుద్యోగ ఏదైతే ఉందో దాన్ని నిర్మూలించాలంటే అటువంటి అవకాశాలు పారిశ్రామిక ద్వారానే వస్తాయనేటువంటి ఆలోచనతో సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దశ దిశ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మార్గ నిర్దేశం చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలల కాలంలోనే మీరందరూ కూడా చూస్తారు, దగ్గర దగ్గర 11 లక్షల కోట్ల ఏదైతే ఇవాళ పెట్టుబడుల నిమిత్తం ఈ రాష్ట్రానికి తీసుకురావడం ద్వారా దగ్గర దగ్గర 9,50,000 మంది వరకు కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు పొందేటువంటి అవకాశం ఈరోజు రాష్ట్రంలో కలుగుతూ ఉంది. అంటే ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు ఏదైతే కల్పన చేస్తామని చెప్పామో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా మొదటి సంవత్సరంలోనే ఈ కూటమి ప్రభుత్వం అడుగులేస్తుందనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ ద్వారా గుర్తు చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే మీ అందరికీ తెలుసు, సిబిఎన్ అంటే ఒక బ్రాండ్, ఆయన అంటే ఒక విశ్వాసం, ఆయన అంటే ఒక గౌరవం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా.
అందుకే ఈరోజు ఆయన ఏ పారిశ్రామికవేత్తనైనా ఏ పెట్టుబడిదారుడనైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని అంటే అందరూ కూడా ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో, నమ్మకంతో సుముఖంగా ముందుకు వస్తూ ఉన్న వల్లే ఈరోజు 11 లక్షల కోట్ల పెట్టుబడి విత్ ఇన్ 1 ఇయర్లో. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం ఒక్కటే నిర్ణయం తీసుకుంది, ఖచ్చితంగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్, అంటే ప్రతి ఇంటికి కూడా ఒక పారిశ్రామికవేత్త ఉండాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయాన్ని. అందుకే మనం గతంలో చూసాం చంద్రబాబు నాయుడు గారు is of doing business, కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి దీన్ని మార్చడంతో ఇవాళ పెద్ద ఎత్తున పెట్టుబడులు, అందులో ముఖ్యంగా చూస్తాం ఏదైతే పాలసీలు కూడా AP industrial policy, food processing policy, MSME policy, AP private industrial park policy, ఇవన్నీ తీసుకురావడం ద్వారా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించడానికి మార్గం మరి సుగమమైనటువంటి పరిస్థితి. అంతేకాదు ఇవాళ ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంతా కూడా ఏదో ఒక ప్రాంతంలో కేంద్రీకృతం కాకూడదు అనేటువంటి ఆలోచనతో అభివృద్ధి వికేంద్రీకరణ, ఇదే ఈ ప్రభుత్వం లక్ష్యం. రేపు భవిష్యత్తులో కూడా మళ్ళీ ఒక 20 సంవత్సరాల పాటు ఇట్లాంటి యువతరం నవతరం ఉన్నటువంటి ఎమ్మెల్యే శాశ్వతంగా ఉండేటువంటి విధంగా మీరు కూడా ఆమెకు అండదండలు అందించాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Civilians అప్లికేషన్లు కానీ డిఫెన్స్ కానీ ఎలాంటి డ్రోన్స్ కావాలో తయారు చేసే బాధ్యత తీసుకుంటాం. ఒకప్పుడు మన దగ్గరనే శ్రీహరికోట సెటిలైట్ లాంచ్ చేసేవాళ్ళం. అక్కడి నుంచి లాంచ్ చేస్తే మనం అందరం ఆనందంగా గర్వపడేవాళ్ళం. ఇది నేరుగా మూన్కి వెళ్ళడం, చంద్రుడి మీద పిక్చర్స్ అన్ని తీసి పంపేయడం అన్ని చేసే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ప్రధానమంత్రి గారు ఒక నిర్ణయం చేశారు, డ్రోన్స్ కూడా ప్రైవేట్ సెక్టర్ లో కూడా లాంచ్ చేయొచ్చని. అందుకే తిరుపతిలో డ్రోన్స్ స్పేస్ సిటీ పెడుతున్నాం. ఆ స్పేస్ సిటీలో సెటిలైట్స్ లాంచ్ చేసి ప్రైవేట్ పెట్టి ప్రపంచానికి మొత్తానికి సరఫరా చేసేట్టుగా ఈ స్పేస్ సిటీ వస్తుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా సెమీ కండక్టర్ అనేది ఇండస్ట్రీలో అన్నిటికీ అవసరం. మీ సెల్ ఫోన్లకు అవసరం, ప్యాకేజింగ్కి అవసరం, చాలా అన్నిటికీ అవసరం. అలాంటి సెమీ కండక్టర్ కూడా ప్రాధాన్యత ఇచ్చాం. కరెక్ట్ గా పెట్టుకోగలిగితే ఏ పనైనా చేసుకునే అవకాశాలు వస్తాయని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇంకో పక్క మన రాష్ట్రంలో పెద్ద పెద్ద కంపెనీలు, ఒక కుటుంబంలో ఒక IT ఉండాలని కోరుతున్నాను.
ఓకేనా? ఓకే.